మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మా హతమయ్యాడు. ఈరోజు 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కూడా ఆయన్ని హతమార్చినట్టు కూడా డీజీపీ హరీష్ గుప్తా అయితే ప్రకటించడం జరిగింది. ఆయనతో పాటు మావోయిస్టు వాళ్ళ భార్య కూడా చనిపోవడం కూడా కలకలం రేపింది. మరి దీని గురించి దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు మావోయిస్టు బలగాలు ఎక్కడికక్కడ కూడా దిగిపోయాయని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉండగా విజయవాడలో కూడా మావోయిస్టులు ఉన్నారు అని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే కలకలం సృష్టిస్తుంది. సో ప్రజెంట్ మావోయిస్టులు 2 నెలలుగా కూడా ఇక్కడ తలదాచుకున్నారని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. దాని నేపథ్యంలోనే మనం స్పాట్లోనే ఉన్నాం. మనం చూస్తున్న ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆరెంజ్ కలర్ బిల్డింగ్ మనం విజువల్స్లో చూస్తున్నాం. ఆ బిల్డింగ్లో ఖచ్చితంగా మావోయిస్టులు ఉన్నారు అనే సమాచారంతో, పక్కా సమాచారంతోనే ఇక్కడికి అయితే రెక్కీ నిర్వహించారు. వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ప్రాంతంలోనే ప్రజెంట్ మనం 2 నెలలుగా కూడా వాళ్ళు ఇక్కడ స్టే చేసినట్టు కూడా తెలుస్తోంది. అలాగే నక్సల్స్ మావోయిస్టు నేత, మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత ఆయన అయితే ఈరోజు హతమయ్యాడు. అతని భార్య కూడా ఇందులో మృతి చెందినట్లు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ మేరకు ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆయన భార్య ఇద్దరు కూడా చనిపోవడంతో చాలా మావోయిస్టుల మధ్య కూడా ఎదురుకాల్పులు జరిగినాయి. దాంతోనే వాళ్ళిద్దరు కూడా హతమైనట్టు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే మావోయిస్టు కదలికలు కూడా పెరిగినట్టు కూడా సమాచారం అందుతుంది. మావోయిస్టు కదలికలు కూడా దీని నేపథ్యంలోనే ఆపరేషన్ కగార్ నిర్వహించారు. కగార్ నేపథ్యంలోనే ఈ మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 21 మంది కూడా ఇక్కడ విజయవాడలో కూడా స్టే చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దాని నేపథ్యంలో ఈరోజు గ్రే హౌండ్స్ అధికారులు అయితే ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ప్రజెంట్ మనం కానూరు ఏరియాలో ఉన్నాం. ఈ ఏరియా అంతా కూడా కానూరు ఏరియా అని మనం చూసుకోవచ్చు. ఈ ఏరియాలో ఎక్కువ ఆటోనగర్కి చెందిన ప్రాంతం కాబట్టి ఎక్కువ ప్రొక్లైనర్స్ అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో ఆ బీహార్కి చెందిన వాళ్ళు కానీ ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు కానీ ఎక్కువ పనిచేస్తూ ఉంటూ ఉంటారు. సో వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకోవడం, 2 నెలలు కూడా వాళ్ళు ఇక్కడి నుంచి ఆ బిల్డింగ్లోనే స్టే చేస్తున్నట్టు కూడా సమాచారం అయితే అందుతుంది. సో మిగిలిన కొంతమంది కోసం కూడా భారీ సెర్చ్ ఆపరేషన్ అయితే చేపట్టారు పోలీస్ అధికారులు. సో ఈ ఆక్టోపస్ బృందాలు అయితే ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా వాళ్ళ అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఎక్కడికక్కడ కూడా పూర్తిగా రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయినట్టుగా కూడా మనకి విజువల్స్ లో కూడా చూస్తున్నాం, అర్థమవుతుంది. సో 27 మంది మావోయిస్టు సానుభూతి పరులు అయితే ఇక్కడ స్టే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం 27 మంది ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కూంబింగ్ చేస్తున్న నేపథ్యంలో అడవుల నుంచి మావోయిస్టులు తప్పించుకున్నట్టుగా కూడా మనకి ఈ సమాచారంలో అర్థమవుతూ ఉంది. అలాగే ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ పెనమలూరులోని ఆటోనగర్లో ఒక భవనాన్ని షెల్టర్ జోన్గా వాళ్ళు మార్చుకున్నారు. సో ఈ సమాచారం మేరకు, పూర్తి సమాచారం మేరకే పోలీసులు అయితే ఆ బిల్డింగ్ అయితే పూర్తిగా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే భారీ ఆయుధాలని కూడా డంప్ చేసినట్లు కూడా గుర్తించారు పోలీసులు. ఆ నేపథ్యంలోనే విచారిస్తున్నారు. సో మనం విజువల్స్లో చూసుకోవచ్చు, పోలీస్ అధికారులు కానీ ఆక్టోపస్ బృందాలు కానీ పూర్తిగా వాళ్ళ ఆ బిల్డింగ్ అయితే వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి వాళ్ళు సర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఆ ఏరియాని మొత్తం ఆ బిల్డింగ్ని కూడా మొత్తం వాళ్ళు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో ఒక్కొక్కరిని కూడా ముందుగా అదుపులోకి తీసుకొని ఒక్కొక్కరిని ఎలా విచారించాలి ఏంటి అనేది కూడా వాళ్ళు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఆరుగురిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేసి వాళ్ళని విచారిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఈ సమాచారం మేరకు పూర్తిగా ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఆరుగురిని ప్రస్తుతానికి టాస్క్ ఫోర్స్ స్టేషన్కి అయితే తరలించారు పోలీసులు. ఆక్టోపస్ బృందాలతో ఇప్పటికే ఈ ఏరియాని మొత్తం కూడా పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు మొత్తం ఈ ఏరియాని అదుపులోకి తీసుకున్నారు. సాయంత్రం వరకు కూడా ఈ ఆపరేషన్ కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తంగా విజయవాడలో మావోయిస్టు కలకలం మావోయిస్టులు ఉన్నారు అని చెప్పి కూడా ఈ న్యూస్ స్ప్రెడ్ అవడంతో ఈ ఏరియా అంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు అడవుల్లో మావోయిస్టులు కదలికలు కూడా పెరిగినట్టుగా కనిపిస్తుంది. సో మావోయిస్టులు కాల్పులు జరపగా పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. ఆ ఎన్కౌంటర్లోనే హిడ్మా, ఆమె అతని భార్య హేమతో పాటు వీరికి సెక్యూరిటీగా ఉన్న నలుగురు మావోయిస్టులు కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. సో ప్రజెంట్ దీనికి సంబంధించి మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు కూడా జరగడంతో వాళ్ళైతే అక్కడ చనిపోయినట్టుగా కూడా ప్రకటించారు. అలాగే ఇక్కడ కూడా ఎక్కువ 27 మందిలో ఒక ఆరుగురిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆరుగురు కూడా ఇప్పటికీ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మిగతా వారి కోసం పూర్తి ఏరియాని కూడా మొత్తం వాళ్ళ అదుపులోకి తీసుకొని పోలీసులు కానీ ఆక్టోపస్ బృందాలు కానీ ఇక్కడ ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ఎవరిని కూడా ఏరియాలోకి వెళ్ళనివ్వని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీడియాను కూడా బ్లాక్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రజెంట్ ఆ బిల్డింగ్ అయితే పూర్తిగా వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారు. అక్కడ ఉన్న మిగతా వారు ఎవరైనా ఉన్నారా, అక్కడ నుంచే విచారిస్తున్నారా, వీళ్ళని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది కూడా పూర్తిగా విచారిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే అరెస్ట్ చేసిన వారిని కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, వీళ్ళ ప్లాన్స్ ఏంటి అని చెప్పి కూడా ఇప్పటికే తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ ఏరియాలో విజయవాడలో మావోయిస్టులు ఉన్నారు అన్న పక్కా సమాచారంతోనే ఆ బిల్డింగ్ని అయితే వాళ్ళు మొత్తంగా పూర్తి వాళ్ళ అధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆక్టోపస్ బృందాలు కానీ పోలీసులు కానీ టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఇప్పటికే దీని మీద కూంబింగ్ నిర్వహించారు. ఆపరేషన్ కగారు పేరుతో కూడా మావోయిస్టులని ఏరివేత అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.